ఏపీ రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనితను దగ్గర నుండి చూడాలనే కోరికను ఓ క్యాన్సర్ పేషెంట్ కోరారు. క్యాన్సర్ తో బాధపడుతున్న ఆ పేషెంట్ కోరికను పాత్రికేయులు నెరవేర్చబోతున్నారు. గతంలో విశాఖ నగరంలో పనిచేసి ప్రస్తుతం ఏబీపీ దేశం ఛానల్ శ్రీకాకుళం జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గా పనిచేస్తున్న ఆనంద్ సతీమణి లతశ్రీ క్యాన్సర్ తో బాధపడుతున్నారు. 8 ఏళ్లుగా క్యాన్సర్ తో పోరాడుతున్న ఆమె పరిస్థితి ప్రస్తుతం కాస్త విషమంగా ఉందని వైద్యులు చెప్పారు. ఆమె ఇటీవల తరచూ టీవీలో రాష్ట్ర హోంమంత్రి అనితను చూశారు. అసెంబ్లీ సమావేశాల్లోనూ పలు సభలు సమావేశాల్లో మంత్రి మాట్లాడిన తీరు ఆమెను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ నేపథ్యంలో హోంమంత్రి అనితను దగ్గర నుండి చూడాలనే కోరికను ఆమె భర్త ఆనంద్ కు ఆమె తెలియజేశారు. ఆనంద్ తన భార్య హోంమంత్రిని చూడాలనే కోరికను పాత్రికేయుడు ఎంఎస్ఆర్ ప్రసాద్ కు తెలిపాడు. విశాఖలో మంత్రితో మాట్లాడే పరిచయం ఉన్న జర్నలిస్టుల సహకారంతో తన భార్య పరిస్థితి వివరించారు. దీంతో హోంమంత్రి అనిత గత నెల మార్చి 31న శ్రీకాకుళం జిల్లాకు వెళ్లేందుకు తేదీ ఖరారు చేసుకున్నారు. అయితే అదే రోజు మంత్రి లోకేష్ అనకాపల్లి జిల్లా పర్యటనకు రావడంతో అప్పుడు ఆమెను హోంమంత్రి వీడియో కాల్ ద్వారా పరామర్శించారు. అయితే ఆనంద్ భార్య లతశ్రీ మంత్రి అనితను ఎలాగైనా చూడాలని మరలా కోరారు. దీంతో ఆమె భర్త ఆనంద్ విజయవాడలోని TV9 associate editor Eshwar సాయంతో విజయవాడలో హోంమంత్రిని కలిసి విషయాన్ని తెలియజేశారు. ఈ నేపథ్యంలో మంత్రి అనిత రేపు బుధవారం ఆమెను చూసేందుకు శ్రీకాకుళం వెళుతున్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అనిత కార్యాలయం నుండి శ్రీకాకుళం జిల్లా యంత్రాంగానికి సమాచారం అందజేశారు.
అనే దాన్ని
అమ్మా, మీకు విషయం చెప్తున్నాను, ధైర్యంగా ఉండాలి. మనకి ధైర్యం మించిన మెడిసిన్ ఏదీ లేదు. అర్థమైందా మీకు? దేవుడు ఇంకా ఇలా ఉన్నారు అనుకుంటే మనకి మీరు బాధపడకండి, అస్సలు అస్సలు ఏడవకూడదు. రేపు పొద్దున్న నేను మీ దగ్గరకు వచ్చి కనిపించినా కూడా మీరు నా దగ్గర ఏడవకూడదు, ధైర్యంగా ఉండాలి. అలాగేనా? ఎందుకంటే ఒక పక్క పిల్లలు ఉన్నారు, ధైర్యంగా ఉండాలి. ఏం కాదు, ఇంతకన్నా పెద్ద పెద్ద ఇన్సిడెంట్లు జరిగిన వాళ్ళు కూడా ఈరోజు సర్వైవ్ అయ్యి చక్కగా హ్యాపీగా వాళ్ళ లైఫ్ డీల్ చేస్తున్నారు కదా.
అదే మీరు వచ్చి కనిపిస్తే నాకు ఇంకా ఇంకెక్కువగా నాకు హ్యాపీనెస్ ఉంటదని చెప్పి
తప్పకుండా తప్పకుండా వస్తానమ్మా. కొంచెం టైం సెట్ చేసుకొని మీ గురించి పర్టికులర్గా నేను శ్రీకాకుళం వస్తాను, సరేనా? ఓకే. మీకు ఎప్పుడైనా మాట్లాడాలి అనిపిస్తే కనుక డెఫినెట్గా వీడియో కాల్ చేయండి, నేను మాట్లాడతాను. ధైర్యంగా ఉండండి. ఏమా, జాగ్రత్త, ఓకేనా? నవ్వుతూ ఉండాలి. 6th, okay, good. వస్తానే నేను మీ దగ్గరికి ఒకరోజు. అమ్మ జాగ్రత్త, అమ్మని ఎప్పుడు నవ్వుతూ పెట్టాలి. అమ్మని బాగా చూసుకుంటున్నావా నువ్వు? ఓ వెనకాతలు దాక్కుంటుంది. ఓకేనమ్మా, జాగ్రత్త. అమ్మకు ఒకసారి చూపించు. ఓకే అమ్మా, జాగ్రత్త అమ్మా. ఓకే.